చూస్తేనే నోరు ఊరిపోతుందండి. వాసన చూస్తే అద్భుతం అనొచ్చు. రుచి అయితే అమోఘంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారండి. ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే మిల్లెట్స్, అవి కూడా ఫాక్స్టైల్ మిల్లెట్స్ అండి. కొర్రలతో పొంగలు ఈరోజు రెసిపీ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజైతే సూపర్ ఫుడ్ అండి. ఈరోజు రెసిపీలో ఫాక్స్టైల్ మిల్లెట్స్తో పొంగల్ చేసుకుంటున్నాం. కొర్రలతో పొంగలండి. అన్ని పొంగల్ రుచి వేరండి, ఈ కొర్రల పొంగల్ రుచి వేరు. ఈ కొర్రల పొంగల్కి కొర్రల్ని ముందర రోజు రాత్రి నానేసుకున్నా సరిపోతుందండి, లేదా 3 అవర్స్ ముందరైనా నానేసుకోవాలి. ఒక గ్లాసు కొర్రలకి హాఫ్ గ్లాస్ పెసరపప్పు పడుతుందండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ కొర్రలు తీసుకుంటే ఒక ఫుల్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు అనేది వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని కొంచెం ఇంగు వేసుకోవాలండి. పొంగల్ అంటేనే మనకి జీలకర్ర, మిరియాలు, అల్లంతో మంచి టేస్ట్ అయితే వస్తుంది కదండి. ఈ కొర్రల పొంగల్లో ఇవి వేసి చేసామనుకోండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత దీంట్లోకి లాస్ట్గా జీడిపప్పు వేసుకుంటే ఇంకా అదిరిపోతుందండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలో వేసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకొని దీంట్లోకి మనం ముందరగా నానబెట్టి ఉంచుకున్న కొర్రలు వేసుకోవాలండి. కొర్రలు వేసుకున్న తర్వాత పెసరపప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒక్కసారి అయితే ఉడికించుకోవాలండి. కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఉడికించుకోవాలండి. మరొక 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకొని కుక్కర్ పెట్టి 5 విజిల్స్ రానివ్వాలండి. ఈ కొర్రల పొంగల్కి నీళ్ళు ఎక్కువే పడతాయండి. ఇది కొంచెం ఇలా వాటరీగానే ఉండాలండి. మనం సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టి పడుతుంది. ఈ జీడిపప్పు మిశ్రమాన్ని వేసేసుకున్నాక కలిపేసుకొని వేడి వేడిగా అయితే సర్వ్ చేసుకోవటమేనండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. నిజంగా ఈ కొర్రల పొంగలు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఎలాంటి వారికైనా చాలా బాగా నచ్చుతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. కొంచెం నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకోవాలండి.
డైట్ చేసే వాళ్ళకి, బరువు తగ్గాలన్న వాళ్ళకి మంచి రెసిపీ అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thank you అండి. Thank you so much for watching. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.